ప్రపంచంలోని చాలా సినిమా ఇండస్ట్రీల పేర్లు హాలీవుడ్ నుంచి ఇన్స్పైర్ అయ్యారు. ఇంతకీ హాలీవుడ్కి ఆ పేరు ఎలా వచ్చింది? 1853లో ఇప్పుడున్న హాలీవుడ్ ప్లేస్లో 160 ఎకరాల భూమిని హార్వీ హెండర్సన్ విలాక్స్ అనే మిలీనియర్ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం కొని ఆ ప్లేస్కి ఫ్రాగ్ టౌన్ అని పేరు పెట్టాడు. అయితే వాళ్ళ భార్య డైడా ఒక ట్రైన్ జర్నీలో మిస్టర్ హార్వీ అనే ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె వేరే రాష్ట్రంలో ఉండే తను తన ప్లేస్కి అక్కడి పరిసర ప్రాంతాలలో పెరిగే హోలీ బుషెస్ అనే మొక్కల నుంచి ఇన్స్పైర్ అయ్యి తన ప్లేస్కి ఆ పేరు పెట్టానని ఆమెతో షేర్ చేసుకుంది. ఆ పేరు తనకు బాగా నచ్చడంతో డైడా తన భర్తకు చెప్పి ఆ పేరును కూడా వాళ్ళ ప్లేస్కి పెడుతుంది 1887లో. అలా ఆ ప్లేస్కు అఫీషియల్గా ఆ పేరు వస్తుంది. ఎర్లీ 1900స్లో అక్కడ ఫిల్మ్ ఇండస్ట్రీ డెవలప్ అవ్వడం మొదలు అయ్యింది. తర్వాత అమెరికన్ ఫిల్మ్ ఇండస్ట్రీని హాలీవుడ్ అనే పేరుతో గుర్తించడం మొదలయ్యింది. అయితే హాలీవుడ్ ఐకానిక్ సైన్ను 1923లో హాలీవుడ్ల్యాండ్ అనే company real estate development advertisement కోసం పెట్టారు. తర్వాత ల్యాండ్ అనే పదాన్ని తీసేసి హాలీవుడ్ సైన్ను అక్కడ సినిమాలకు గుర్తుగా కంటిన్యూ చేశారు. తర్వాత ప్రపంచంలోని చాలా మూవీ ఇండస్ట్రీలు ఇందులోని మొదటి అక్షరాన్ని మార్చాయి. మన తెలుగు సినిమాకు తెలుగు భాష అర్థం వచ్చేలా హాలీవుడ్లో మొదటి అక్షరం మార్చి టాలీవుడ్గా చేశారు. అలాగే ఒరియా కోలీవుడ్, గుజరాత్ గోలీవుడ్, పంజాబ్ కోలీవుడ్ అనే భాష ఆధారంగా పేర్లు పెట్టారు. ఇంకొన్ని మూవీ ఇండస్ట్రీలకు ప్రాంతాల పేర్లను పెట్టారు. బెంగాలీ ఇండస్ట్రీని కూడా టాలీవుడ్ అని అంటారు. దానికి కారణం ఆ ఇండస్ట్రీ టాలీగంజ్ అనే ప్లేస్లో డెవలప్ అయ్యింది. అలాగే తమిళ్ ఇండస్ట్రీ కోడంబాకం అనే ప్లేస్లో డెవలప్ అవ్వడం వల్ల ఆ పేర్లు ముందు పెట్టుకున్నారు. అలాగే కన్నడ ఇండస్ట్రీకి అక్కడ ఫేమస్ అయిన శాండిల్వుడ్ ట్రీస్ నుంచి ఇన్స్పైర్ అయ్యి శాండిల్వుడ్ అని పేరు పెట్టారు. బాలీవుడ్కు బాంబే పేరును మొదటి అక్షరంగా పెట్టుకున్నారు. ఎందుకంటే అక్కడే హిందీ సినిమాలు డెవలప్ అయ్యాయి.